హాయ్ అండి, ముందు వీడియోలో ఈ blouse cutting back part stitching చూపించాను కదా, మిగతా పార్ట్ ఉంది కదా, ఇప్పుడు అది చూపించేస్తున్నాను. స్కిప్ చేయకండి వీడియోని. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేస్తానండి. ఫస్ట్ మెయిన్ డాటు షోల్డర్కి తినగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత చంక దగ్గర ఉన్న డాటు ఇలా ఇలాగా చంక వైపు నుంచి మెయిన్ డాట్కి స్టిచ్ చేసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇంకొక రెండో పార్ట్ కూడా అంతేనండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలి చూడండి, ఇలాగా స్ట్రేట్గా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాటు పాదం నుంచి డిఫరెన్స్. ఇది అయిపోయిన తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి. సో ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకుందాము. దీనికోసం నేను రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ని కట్ చేశాను. ఒరిజినల్ క్లాత్ మన దగ్గర ఉంది. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ అయితే పెట్టేసేయండి. దీనిపైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ని ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి పెట్టాలన్నమాట. ఇలా వీడియోలో చూపించినట్టు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టండి. ఇలా దీని మీద ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. నేనైతే మొత్తం లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండింటిని కూడా ఇలా చక్కగా జాయిన్ చేసేస్తున్నాను. చేసిన తర్వాత నేను ఫ్రంట్ పార్ట్కి స్టిచ్ చేసేసుకుని ఓవర్లాక్ చేసేస్తాను. కొంచెం తొందరగా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. తర్వాత రెండవ షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టండి. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా కట్ చేసేయండి. సో ఇది కూడా అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక కుట్టు అయితే వేసేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా స్టిచ్ చేసుకుని మళ్ళీ ఒక లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని మొత్తం కూడా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది కూడా అయిపోయిందండి. Shape belt front part stitching అవన్నీ కూడా చేసేసుకోండి. ఇప్పుడు నేనైతే జాయిన్ చేసేస్తున్నాను షోల్డర్ దగ్గర. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అవన్నీ మీకు చూపించాను కదా మీ ప్రీవియస్ వీడియోలో. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేస్తున్నాను. నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా స్ట్రేట్గా.
రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి దీని మీద, సరిపోతుంది. టాప్ స్టిచ్ వేసేసుకుంటే ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్, రెండోది కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కూడా కట్ చేసేయండి. ఇప్పుడు నేను హ్యాండ్స్ని డిజైన్ చేస్తున్నాను. ఏం లేదు, మోడల్ ఏం లేదులేండి, జస్ట్ లైనింగ్ మీద పెట్టేసుకుని కుట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట ఇలా చక్కగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మొత్తం రెండింటిని చక్కగా జాయిన్ చేసుకోండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి మొత్తం కూడాని. సో ఇది కూడా అయిపోయింది. ఈ సైడ్కి నాకు అతుకులు పడతాయి, కొన్ని అతుకులు వేసుకుంటున్నాను. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ సైడ్ కూడా అంతేనండి, ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా కుట్టు వేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసేయండి. సో రెండోది కూడా అంతేనండి, రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని దీనిపైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి మొత్తం కూడాని. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఈ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని మొత్తం అన్నిటిని కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడాని నీట్గా జాయిన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు దీనిపైన ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసేసుకోవాలి.
ఇలా ఓపెన్ చేసేసుకుని అయిపోయిందండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా తక్కువ ఉంటే ఒక టాప్ స్టిచ్ వేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా తక్కువ ఉంటే మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు మనం సో రెడీ అయిపోయినాయండి హ్యాండ్స్ కూడా. ఇలా రెడీ చేసుకుంటే మనకి ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి షోల్డర్స్కి జాయిన్ చేసుకోవాలి. కరెక్ట్గా ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. కుట్టు అనేది అదే మనకి షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, అది మిడిల్ పాయింట్ దగ్గరికి రావాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. రెండోది కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి షోల్డర్ కుట్టు దగ్గర. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, తర్వాత వచ్చేసి ఇంకొక వైపుకి, ఇలాగా మన వైపుకి అవతల వైపు. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా పట్టేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి arm loose, hand loose, arm loose. ఓకేనా? ఆర్మ్ లూజ్ కూడా మ్యాచ్ అయిపోయిన తర్వాత స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. తర్వాత వచ్చేసి మన వైపుకి ఇలాగా ఇలా మన వైపుకి నడుము లూజ్ దగ్గర మొత్తం కూడా టచ్ అయ్యేటట్టు నీట్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇంకో కుట్టు, ఒక కుట్టు అయిపోయిన తర్వాత ఇంకొక కుట్టు వేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి సైడ్కి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇది కూడా అయిపోయిందండి. రెండోది కూడా సేమ్ అంతే, side joints, hand loose, arm loose, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజు ఇలా స్ట్రేట్గా స్ట్రేట్గా వచ్చేసేయాలి ఇలాగా, ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర, నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. తర్వాత ఇంకొక కుట్టు వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఈ సైడ్కి ఇంకో కుట్టు వేసేసేయండి. అంతేనండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎవరైనా కటింగ్ బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ చూడకపోతే ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి. అందులో పూర్తి వివరాలతో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. Thank you for watching.